హాయ్. సాధారణంగా ఆధ్యాత్మిక రంగంలో ఉండేవాళ్ళకి పరమాత్మ, పరబ్రహ్మ అనే విషయాల మీద చర్చిస్తూ ఉంటారు. సాధారణంగా వైష్ణవాన్ని నమ్మేవాళ్ళు మహావిష్ణువు పరమాత్మగా భావిస్తారు. శైవాన్ని నమ్మేవాళ్ళు శివుడిని పరమాత్మగా భావిస్తారు. సో పరమాత్మ నుండే మనం శివుడు, విష్ణువు అనుకుంటా ఉంటారు. సో ఓవరాల్గా మనం ఇప్పుడు విష్ణు పురాణం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకు తెలిసినంత వరకు మహావిష్ణువే పరమాత్మ అని మనం అనుకుంటాం. సరే, ఇప్పుడు విష్ణు పురాణం అసలు ఏం చెప్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరమాత్మ నిరాకారుడు, ఈ జగత్తుకు మూల కారణం కూడా, పరబ్రహ్మము అని కూడా అంటారు ఎన్ని. అయితే పరమాత్మ జగత్తును సృష్టించాలనుకుంటాడు ఒకసారి, కానీ ఆయన స్వయంగా తానే సృష్టించాలని అనుకోడు. తన దివ్య తేజోరూపం నుండి ఆ పరమాత్మను నాలుగు భుజాలతో కూడి, అంటే చతుర్భుజుడిగా నీలమైనటువంటి రంగులో ఉండే శరీరంతో సృష్టించాడు. ఈ నీలవర్ణమునకు కృష్ అన్నది భక్తివాచకము, నా అన్నది దాస్యవాచకము. అంటే భక్తికి దాస్యుడైన ఈ నీలవర్ణ శరీరము కలిగినటువంటి పరబ్రహ్మము నీలవర్ణమునకు పర్యాయపదము కృష్ణుడు అయ్యాడు. అయితే సృష్టి చేయువాడు తానే, అలాగే బీజము తానే, కనుక పరబ్రహ్మమును కృష్ణుడు అన్నారు. ప్రకృతి లేనిది పరమాత్మ జగత్తును సృష్టించలేడు. అందువల్ల పరమాత్మ కృష్ణుడు రెండు రూపాలుగా మారాడు. అదే విధంగా ఉంది అంటే దక్షిణ భాగం నుండి పురుష రూపంలోను, ఎడమ అంటే వామభాగం నుండి స్త్రీ రూపంగాను అవతరించాడు. ఆ స్త్రీ రూపము కృష్ణాదేవిగా పిలువబడింది. పరమాత్మ కృష్ణుడు అలాగే కృష్ణాదేవి ఇద్దరు రాసక్రీడలు ఆడారు. అప్పుడు ఆమె శరీరం నుండి చెమట జలాలు సప్త సముద్రాలుగా మారాయి. ఆ జలాలకి అధిపతి వరుణుడు. ఆమె నుండొచ్చిన ఊపిరులు వాయువు రూపం పొందాడు. వాయువు వామభాగం నుండి మరొక స్త్రీ ప్రాణవల్లభ అనే పేరుతో అవతరించింది. వీరిద్దరి కలయిక వలన ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన అనే పంచ ప్రాణవాయువులు కుమారులుగా జన్మించారు. ఆ తరువాత కృష్ణాదేవికి గర్భం ధరించి శతమన్వంతరాలు అలా ఉండడం వలన తనకి కలిగినటువంటి గర్భభారానికి ఆమె బాధపడి అలాగే ఆగ్రహం తెచ్చుకొని ఆమె గర్భం ద్వారా జన్మించిన శిశువుని ప్రసవించిన వెంటనే ఆ జలంలోకి విసిరేసింది.
ఆమె చేసిన ఆ దుశ్చర్యకు, ఆ పనికి కోపగించినటువంటి కృష్ణుడు ఆమెతో, కన్నబిడ్డను నీళ్లపాలు చేసిన నీకు ఇక సంతానం కలగదు, అలాగే నీ అంశరూపాలుగా జన్మించబోయే అప్సరసలకు కూడా సంతానం ఉండదు అని శపించాడు. దానితో కృష్ణాదేవి భయపడుతుంది. భయపడి శ్రీకృష్ణుణ్ణి క్షమాపణ వేడుకుంటుంది. అప్పుడు కృష్ణుడు క్షమిస్తాడు ఆమెని, ఆమెని కరుణిస్తాడు. అప్పుడు కృష్ణాదేవి జిహ్వాగ్రం నుండి సరస్వతీదేవి జన్మిస్తోంది. ఆ మహాసరస్వతి వామభాగం నుండి లక్ష్మీదేవి, దక్షిణ భాగం నుండి రాధాదేవి జన్మిస్తుంది. కృష్ణాదేవి విసిరేసిన ఆ బాలుడు నీటిలో తేలుతూ ఆకలితో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై ఆ బాలుడితో, నీవు నా తేజస్సులో పదహారవ వంతు పదహారవ వంతు నీవు నాతో సమానమైన వాడివి అవుతావు. నీకు ఆకలి దప్పులుండవు, భయము దుఃఖముండదు. అనేకమైన బ్రహ్మాండాలు నీ రోమకూపాలకి నిలయాలు. నీవు నిష్కాముడవు, నీకు శోకము రోగము మృత్యు ఉండదు అని చెప్పాడు. సమస్త విశ్వమునకు ఆధారభూతుడవు, విశ్వవ్యాప్తి కలవాడవు, నీవు మహావిష్ణువు పేరుతో వర్ధిల్లుతావు అని కృష్ణుడు తెలిపాడు. నారములు అంటే జలములు. సో జలములయందు నివసించినావు కనుక నారాయణుడు అని కూడా నీవు పిలువబడుతా పిలువబడుతావు. అలాగే సమస్త విశ్వము నీలో ఉంది కనుక నీవు విశ్వ విరాట్ పురుషుడుగా విరాజిల్లుతావు అన్నాడు. ఆ తరువాత కృష్ణుడు ఆ బాలుడితో, కుమార, నీవు ఈ బ్రహ్మాండాలకి ఆధారమూర్తివైన నీకు సర్వశక్తులను ఇచ్చే షడక్షరీ మంత్రాన్ని ఉపదేశిస్తాను అన్నాడు. అప్పుడు ఆ బాలుడు ఆ మహాజలంపై తేలుతూ తన వద్దకు వచ్చినటువంటి వటపత్రంపై పడుకొని చేతులు జోడించాడు. అప్పుడు ఆయనకు చతుర్భుజాలు వచ్చాయి. పట్టు పీతాంబరాలు, దివ్య కిరీటాలు, సర్వ ఆభరణాలు అలంకృతమైనాయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ బాలుడి దక్షిణం వైపు చెవిలో షడక్షరీ మంత్రమైన ఓం కృష్ణాయ స్వాహ అని ఉపదేశించాడు. మంత్ ఆ మంత్రోపదేశం కాగానే బాలుడి శరీరం దివ్య తేజస్సుతో జ్ఞానస్వరూపంగా ప్రకాశించింది. అప్పుడు కృష్ణుడు ఆ బాలుడితో, ఈ మంత్రంతో నీవు తపస్సు చెయ్యి. ఈ మహావిశ్వానికి రక్షకుడవై, పోషకుడవై, సర్వశక్తివంతుడవై మహాలయం వరకు అనేక కల్పాంతాలు, యుగాంతాలు కాలభ్రమణంలో కలిసిపోతూ మళ్లీ సృష్టించబడుతున్న నీవు మాత్రం జనన మరణాలకు అతీతుడుగా ఉంటావు అన్నాడు. అలాగే ఈ బ్రహ్మాండాలు, లోకాలు, చరాచర జీవములు నీ నుండి జన్మించి నీలోనే కలిసిపోతాయి. జగత్తు సృష్టికి ఆద్యుడవు, ఆధారము నీవే. అనేక అవతారాలు ధరిస్తావు. నీ నామమే అష్టాక్షరి మంత్రంగా సమస్త జీవులకు శ్రేయోదాయకమవుతుంది అని ఆశీర్వదించి కృష్ణుడు అంతర్ధానమయ్యాడు.
ఇది విష్ణు పురాణంలో తెలుపబడ్డటువంటి శ్రీకృష్ణుడి కథ. అంటే మనము సందేహం ఏంటంటే మహావిష్ణువు ముందా కృష్ణుడు ముందా అంటే పరమాత్మ నుండి మొదటిగా కృష్ణుడే వచ్చాడు. కృష్ణుడు సృష్టింపబడ్డ రూపమే మహావిష్ణువు, నారాయణుడు అని విష్ణు పురాణం తెలుపుతుంది. Thank you very much. Please like, share, subscribe.